హాయ్ అండి, welcome to saisirifashions. మన ఛానల్ని మొదటిసారి కనుక మీరు చూస్తున్నట్లయితే వీడియోని పూర్తిగా చూడండి. మనం ఏం షేర్ చేస్తున్నాం అనేది మీకు కూడా అర్థమవుతుంది. ఇవి క్రాప్ టాప్ బ్లౌజులు అండి, త్రీ బ్లౌజెస్ అనమాట. త్రీ బ్లౌజెస్కి కూడా ఫ్రంట్ బ్యాక్ నెక్ డిజైన్స్ వేరువేరుగా ఇచ్చాం. అవి ఏంటో ఈ వీడియోలో చూద్దాం. ఈ బ్లౌజ్ వచ్చేసి కట్ వర్క్ అండి, రౌండ్ నెక్ కట్ వర్క్ అనమాట. ఇది front neck, boat neck with princess cut అనమాట. దీనికి బ్యాక్ సైడ్ కూడా వేరుగా ఇచ్చామండి. చిన్న చిన్న పీసెస్ మిగిలితే వాటితో ఇలా హ్యాంగింగ్స్ ఇచ్చామన్నమాట. ఇప్పుడు బ్యాక్ నెక్ కూడా చూపిద్దాము. ఇది కటింగ్ వీడియో ఎందుకు ఎందుకు పెట్టలేదు అంటే కటింగ్ అనేది ముందు వీడియోలోనే అప్లోడ్ చేశానండి. కటింగ్ మాత్రమే ఫ్రంట్ ఫ్రంట్ నెక్లో ఒకసారి, బ్యాక్ నెక్లో ఒకసారి. ఇది ఫ్రంట్ నెక్, ఇది మరొక బ్లౌజ్ అండి. ఇది సెకండ్ బ్లౌజు. చిన్న వి షేపు, అంటే స్టార్టింగ్లోనేమో మధ్యలో డబ్ల్యూ వచ్చేలాగా ఇవి కోణాలు కూడా చాలా ఈజీగా తిరుగుతాయండి. ఇలా తిరగాలి అంటే లోపల మాత్రం కంపల్సరీ మనం పేపర్ సాఫ్ట్ అని ఇది యూజ్ చేసుకోవాలన్నమాట. డిజైన్ అనేది హెవీగా ఉంది కాబట్టి ఎలాంటి పైపింగ్ కానీ ఏమీ వేయలేదు, ప్యాచ్ వర్క్ కానీ. ప్రిన్సెస్ కట్ కాబట్టి ఇదిగోండి ఫినిషింగ్ అయితే ఈ విధంగా ఇచ్చానండి. ఇది వచ్చేసి బ్యాక్ సైడ్, బ్యాక్ వచ్చేసి ఒక డ్రాప్, సింపుల్గా ఉంది, చాలా నీట్గా ఉందండి. ఇలాంటి క్లాత్లు వచ్చినప్పుడు మాత్రం మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ప్రింట్ ఎలా ఉంది, ఫ్రంట్ బ్యాక్ ఎలా వస్తుంది అనేది చూసుకోవాలి. ఇది మూడవ బ్లౌజ్ అండి. ఇదిగోండి దీనికి కూడా ఎంతేనో ఇట్లా ఫినిషింగ్ ఇలా ఇచ్చేసాము. ఇది ఇక్కడ వచ్చినటువంటి ఈ బొమ్మలు మాత్రం సేమ్ ఒకే విధంగా ఉండేలాగా అరేంజ్ చేసామండి. కటింగ్ ఎలా ఉంది అనేది కామెంట్ అయితే చేయండి. నేను మీకు కనుక కటింగ్ వీడియో కావాలి అనుకుంటే దీనికి ముందున్న రెండు వీడియోస్ కూడా కటింగ్ వీడియోస్ అనండి, ఒకసారి చూడండి. వీడియో ఎలా ఉంది అనేది ఒక కామెంట్ అయితే చేయండి. మరొక మంచి కటింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.